జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ జై తెలుగుదేశం జై తెలుగుదేశం నెల్లూరు నగర నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా చేసిన మన ప్రీతం నాయకులు నారా లోకేష్ బాబు గారికి వేదికల పెద్దలకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాన్నా అధికారం వచ్చిన తొలి రోజు నుంచే ప్రజలందరికీ కూడా నిరంతరం ప్రజలకు అదేవిధంగా పార్టీ కార్యకర్తలందరికీ కూడా నిరంతరం అందుబాటులో ఉన్న వ్యక్తి ఒక లోకేష్ బాబు గారు మాత్రమే మొట్టమొదటి రోజు నుంచి పార్టీ అధికారంలోకి ప్రమాణ స్వీకారం చేసి మంత్రిగా బాధ్యతలు తీసుకున్న రోజు నుంచి కూడా అక్కడే ఉండవల్లి నివాసంలో ప్రతిరోజు కూడా వందలాది మంది కార్యకర్తలతో ప్రజలతో మాట్లాడుతూ వారి సమస్యలను వింటూ వాటి పరిష్కార మార్గాలను చేపట్టడం జరుగుతోంది అంతేకాకుండా అక్కడికి వచ్చేవారు కాకుండా నియోజకవర్గాల్లో పార్టీ స్థితిగతులను పరిశీలించాలి కార్యకర్తల మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి వారు ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పి వారందరితో ప్రత్యక్షంగా కలిసి మాట్లాడి మన బాధలు మన ఇబ్బందులను కూడా విని వాటిని పరిష్కరించేదానికి మన ముందుకు బాబుగారు రావడం జరిగింది అంతేకాకుండా ఏదైనా మాట ఇస్తే ఫలానా కార్యకర్తకు ఆపద జరిగినా కూడా మనందరికంటే ముందే ఆ సమాచారము బాబుగారి చెంతకు చేరుతుంది వెంటనే ఎవరికైతే ఆ సమాచారం చేరవేసి ఆ సమస్యను పరిష్కరించాలో ఆ సమస్య పరిష్కారమైనంతటి వరకు కూడా బాబుగారు వెంటబడుతూ వెంటబడుతూ ఆ సమస్యను పరిష్కరించి అంతేకాకుండా కార్యకర్తలకు అండగా చిన్న కార్యకర్త అయినా పెద్ద కార్యకర్త అయినా కూడా వారందరికీ నిరంతరం అందుబాటు ఉండడం జరుగుతుంది దానికి ఉదాహరణ నేనే రెండు వేల ఇరవై మూడులో నేను పశ్చిమ రాయలసీమ శాసన మండలి సభ్యునిగా ఎన్నిక కావడం జరిగింది నా బుధం తట్టి నేనున్నా అని చెప్పి నన్ను ముందుకు పంపించడం జరిగింది ఒక సామాన్య కుటుంబంలో నుంచి వచ్చిన నన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకుపోవడం జరిగింది మంత్రి గారు కానీ లోకేష్ బాబు గారి నిరంతరం వెంట ఉండి ఒక సామాన్య కార్యకర్తను నన్ను శాసన మండలికి పంపించిన ఘనత లోకేష్ బాబు గారిది అంటే ఒకరిని నమ్మితే దానికి దాని దానివల్ల నష్టం వచ్చినా కష్టం వచ్చినా మంచి జరిగినా చెడ్డ జరిగినా కూడా దాని ఆరం భారం మోసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే లోకేష్ బాబు గారనే పార్టీ నిర్దేశించిన కార్యక్రమాలను ముందుకు తీసుకోబోతూ లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పార్టీని మరింత ముందుకు తీసుకుంటే విధంగా మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని మీ అందరూ కూడా సవినంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు జై తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం జై మన నెల్లూరు పట్టణ నియోజకవర్గ సాధన సభ్యులు మంత్రివర్యులు శ్రీ నారాయణ గారిని మాట్లాడవలసిందిగా సాధారణంగా కొన్ని సభకు నమస్కారాలు కార్యకర్తలు ఫస్ట్ కార్యకర్తలతో మాట్లాడాలా జనరల్ సెక్రటరీ అయినటువంటి గవర్నర్ అయిన లోకేష్ గారు కూడా చెప్తున్నాను సార్ నెల్లూరులో ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు చాలా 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 క్రమశిక్షణగా చేస్తున్నారు సార్ వారందరికీ యాక్చువల్గా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయి ఉన్న గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయినా ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్న అయిపోయినా ఈ ఒక్క సంవత్సరంలో ముఖ్యమంత్రి గారి వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి అనేక సంక్షేమ పథకాలు ఏదైతే మేనిఫెస్టోలు చెప్పామో అవన్నీ వన్ బై వన్ చేసుకుంటా వస్తే వాటిని ప్రతి గడపకు పోయి చెప్పాలని మీరు ఇచ్చిన ఆదేశాన్ని నేను యాక్చువల్గా మా కార్యకర్తలకు చెప్పడం వారు చాలా చక్కగా చేస్తూ ఈరోజు దాదాపు నలభై వేల ఇళ్ళు పూర్తిగా కవర్ చేయడం దాదాపు అయింది మీరు ఈరోజు ఆదేశించిన దాంట్లో బూత్ కన్వీనర్ని కో బూత్ కన్వీనర్ని రెండు టీములుగా ఫామ్ అయ్యి వారితో ఒక ఐదారు మంది వీళ్ళతో ఒక ఐదారు మంది పోయి ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి ఏదైనా సమస్యలుంటే ఆ సమస్యల్ని రాసుకొని వాటిని నేను ఒక ఆన్లైన్ సిస్టమ్ డెవలప్ చేస్తున్నాను సార్ ఆన్లైన్ సిస్టమ్లు ఎంటర్ చేయమన్నా ఆ విధంగా ఈరోజు కార్యకర్తలు చాలా చక్కగా ఒక సిస్టమేటిక్గా మీరు ఇచ్చిన ఆదేశ ప్రకారం చేస్తున్నారు ఫ్యూచర్లో కూడా తెలుగుదేశం తెలుగుదేశం కార్యకర్తలు నెల్లూరు సిటీ వాళ్ళు మీరు ఏది ఆదేశిస్తే దానికి నూటికి నూరు రూపాయలు నేను వాళ్ళందరం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ ఇంత మంచి పేరు ఎందుకంటే మెంబర్షిప్లోనూ నెంబర్ వన్గా వచ్చారు ఏది పెట్టినా నేను ఒకటే చెప్తున్నాను మనం నెంబర్ వన్గా ఉండాలి మనం ఆదర్శంగా ఉండాలి అని నేను కార్యకర్తలు చెప్తున్నాను గత ప్రభుత్వంలో చాలా మంది అనేక ఇబ్బందులు పడ్డారు వాళ్ళందరినీ కూడా మీ యొక్క డైరెక్షన్ లో ఖచ్చితంగా అన్ని విధాలు ఆదుకుంటామని మీరు ఇచ్చే ప్రకారం చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తే సలహా నెల్లూరు పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా సాధారణ సభకు నమస్కారం ఈరోజు కార్యకర్తలు మీటింగ్ పెట్టడం మనందరికీ కూడా చాలా మంచిది ఎందుకంటే అభివృద్ధే ఒక బ్రాండ్ టీడీపీకి టీడీపీ బ్రాండ్ కార్యకర్తలు టీడీపీ బ్రాండ్ కార్యకర్తలు ఈరోజు నినాదం ఒకటి సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనేది కూడా టీడీపీ పార్టీలో ఖచ్చితంగా పాటిస్తున్నాం ఈ రోజు మనందరం కూడా యువగలం నాయకుడు మన లోకేష్ బాబు యువగలం పాదయాత్ర చేసిన వల్లనే పీపుల్స్ టచ్ అనేది అది కలిగే ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు చేయడం ఇప్పుడు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం పెట్టారు ఈరోజు ఎలక్షన్ అయిన తర్వాత ఆ కార్యక్రమం మనం చేయబోతున్నాం ప్రజలకు కూడా ఇది చాలా మంచి కార్యక్రమం ఎందుకంటే మనం గెలిచాం గెలిచిన తర్వాత మూడేళ్ళు నాలుగేళ్ళ తర్వాత ఎలక్షన్ అనుకోకుండా ఇది ఒక మంచి ప్రభుత్వం తీసుకొచ్చింది ప్రజలకు కూడా మంచిది ఎందుక ఇప్పుడే వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉన్నా మనం వినేదానికి కూడా మనం సిద్ధపడాలా ఏదన్నా మనల్ని క్వశ్చన్ చేసినా దానికి ఆన్సర్ చెప్పేటట్టుగా ఉండాలా ఇది ఒక మంచి కార్యక్రమాన్ని ఎందుకంటే ఇది డోర్ టు డోర్ డోర్ టు డోర్ పోవడం అనేది మంచిది ప్రజల్లోంచి మనకి వాళ్ళ ఇబ్బందులు కూడా వెళ్ళబుచ్చేదానికి ఒక కార్యక్రమం ఈ కార్యక్రమం ముందుకు తీసుకోవాలా నేను కూడా నా పార్లమెంటు పరిధిలో ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క రోజు పెట్టుకొని ఎక్కడ ఏ గ్రామంలోనో పోయి సమస్యలు వింటున్నాం ఇని ఏదన్నా సమస్యలుంటే మనం తీర్చగలిగింది అక్కడ అక్కడే తీర్చున్నాం మనకి ఒక ఐకాన్ మన ముందుండేది రోజు పార్టీ భుజాలుమోస్తున్నాడు యంగ్స్టర్ ప్రతి ఒక్కరు కూడా సపోర్టుగా ఉండి మనము ముందుకు తీసుకోవాలి పార్టీని కార్యకర్తలు ముఖ్యం కాబట్టి ఈరోజు వచ్చి మీ అందరిలో కూర్చొని మీ దగ్గర నుంచి ఇన్నాలా మీ సమస్యలు ఇన్నాలా అని రావడం చాలా గొప్ప విషయం సో మీ అందరిని కోరుకునేది మనందరము తెలుగుదేశం పార్టీ కష్టపడాలా డిసిప్లిన్ అనేది ముఖ్యం ముందుకు తీసుకోవాలి పార్టీని ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు ఈ రోజు మనం మొన్న ఎలక్షన్ లెటర్ చేసాము అట్టే ఈ నాలుగు సంవత్సరాలు కూడా మనం కష్టపడి అది నలభై సంవత్సరాలు పార్టీ ఉండేటట్టుగా మనం చేయాలి తెలుగుదేశం పార్టీ నెల్లూరు అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు అజీజ్ గారిని మాట్లాడవలసిందిగా సాధారణంగా ఆహ్వానిస్తాం సభకు నమస్కారం నెల్లూరు నగర కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ మూలాలు మీ అందరి కృషితో నెల్లూరుని ఎప్పుడు చరిత్రలో లేనంత మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా ఈరోజు మనతో యువ నాయకుడు కార్యకర్తల సంక్షేమం అని ఒక వాయిస్ ని తీసుకువచ్చి ఈ కార్యకర్తలే మన గుండె చెప్పుడు అని వాళ్ళని కాపాడడం మన బాధ్యత అని తీసుకువచ్చిన వ్యక్తి లోకేష్ బాబు గారు ఈరోజు యువగళ్ళం తర్వాత ప్రతి అడుగులో ఒక పేదవాడిని కలవడం ఒక రైతుని కలవడం ఒక రైతు కూలీని కలవడం ఒక స్టూడెంట్ని కలవడం ఒక అన్ఎంప్లాయీని కలవడం ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతుండే బాధలేంటి ఇవన్నీ పర్సనల్ గా ఆయన వన్ టు వన్ తెలుసుకొని ఈరోజు ఆ సమస్యల్ని తీర్చడానికి ఒక యజ్ఞంగా చేస్తా ఉన్నాడు లోకేష్ బాబు గారు ఇటువంటి వ్యక్తి మనకు యువ నాయకుడుగా ఉండడం ఈయనతో కలిసి మనం పనిచేయడం మన అదృష్టం ఒకవైపు భారతదేశంలోనే అనుభవమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఒక యువ శక్తి లోకేష్ బాబు గారు ఈ కాంబినేషన్ ఉండే పార్టీ పది కాలాల పాటు ఉంటుంది ఈ రాష్ట్ర భవిష్యత్తు వీళ్ళిద్దరిపైన భుజాలపైన ఉంది దాంట్లో భాగస్వామ్యం కావడానికి మనకు అవకాశం రావడం నిజంగా మన అదృష్టం అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన ఈ పార్టీలో ఈ రోజు దాకా ఇంత గౌరవంగా దీని మూలాలు మనం అందరం మీ కృషి మీరు చేసే త్యాగాలు ఈ ఎక్కడి ఎక్కడికి గాని ఒమ్ము కావు ఉండే చప్పుడు కార్యకర్తలు భోజనానికి ఒక గంట లేట్ అయినా పర్వాలేదు ముందు కార్యకర్తలతో మీటింగ్ తర్వాతే నేను పోయేదని కాని చెప్పారు ఇంతటి మంచి నాయకులతో మనం కలిసి పనిచేయడం మన అదృష్టం మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై హింద్ జై తెలుగుదేశం సభకు నమస్కారం తాతగారి ధైర్యం తాతగారి నిజాయితీ తాతగారికి పేద ప్రజల పట్ల ఉన్నటువంటి ప్రేమ అదే రకంగా నాన్నగారి పరిపాలన దక్షత నాన్నగారి నిజాయితీ నాన్నగారి పనిచేసే తత్వం లోకేష్ బాబు గారికి అందరికన్నా ఐదు సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలా ఈ రాక్షసు జగన్ని తరిమి కొట్టాలా అంటూ పోరాటం చేసిన నా కార్యకర్తలకి తల వంచి పాదాభివందనం చేస్తున్నాను తల్లికి వందనం తల్లి రుణం తీర్చుకోలేనిదని ఎప్పుడు నేను చెప్తాను ఈ ప్రపంచంలో ఒక తల్లి రుణం కార్యకర్తల రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది అని చెప్పి మాత్రం చెప్పగలను ఈరోజు చంద్రబాబు నాయుడు పడే కష్టం ఈ వయసులో ఆయన మనకన్నా ముందు పరిగెడుతున్నాడు ఆయన కోసం నిరంతరం శ్రమించాలి ఆంధ్ర ప్రజల ఆశయ కిరణం యమ నాయకుని నాయకత్వంలో కష్టపడి పనిచేస్తామని ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టమని చేపట్టుకోట్టమని కోరుకుంటున్నా కార్యకర్త అధినేత అంటూ రాజకీయాలకే ఒక సరికొత్త నిర్వచనం చెప్పిన పాదయాత్ర ద్వారా నియంత పాలకులను ఇంటికి పంపించి ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదానికి కృషి చేసిన అదే విధంగా తల్లికి వందనం ద్వారా లక్షలాది మంది తల్లుల కళ్ళల్లో ఆనందం దింపిన మన ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మన భవిష్యత్ తాషా జ్యోతి శ్రీ నారా లోకేష్ గారిని మాట్లాడవలసిందిగా సాధారణంగా ఆహ్వానిస్తాం జై తెలుగుదేశం జై తెలుగుదేశం కష్టకాలంలో నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా నేను స్ఫూర్తిగా తీసుకునేది ఒక అంజిరెడ్డి తాత ఎవరో గుర్తున్నాడా పొంగనూరు నియోజకవర్గంలో మీసాలు మిలేసి తొడగొట్టి రా అని చెప్పిన అంజిరెడ్డి తాత నేను స్ఫూర్తిగా తీసుకునేది ఒక మంజుల పల్నాడులో ఏకంగా బూత్ లో కూర్చుంటే ఆమె పైన దాడి చేశారు రక్తం గారుతున్నా చివరి ఓటు పడి ఈవీఎం సీలే వరకు అక్కడి నుంచి వెళ్ళలేదు ఒక తోట చంద్రయ్య మెడపై కట్టి పెట్టి వాళ్ళ నాయకుడికి జై చెప్పమన్నారు వాళ్ళ పార్టీకి జై చెప్పమన్నారు ఈ రెండు చెప్తే వదిలేస్తా అన్నాడు ఆయన చెప్పింది జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రాణాలు కోల్పోయిన చంద్రయ్య నాకు స్ఫూర్తి విజయవాడలో ఉన్నారు గాంధీ గారు మాజీ కార్పొరేటర్ మనందరం చూసాం ఆయన గట్టిగా మారుతున్నారని ఆయన పైన దాడి చేసి ఏకంగా కంటి చూపు కూడా పోగొట్టుకున్న గాంధీ నాకు ఈరోజు స్ఫూర్తి నేను దేశంలో ఎక్కడ తిరిగినా అందరు ఆశ్చర్యపోతున్నారు కోటి మంది సభ్యతలు లెటర్ చేశావు ఆ టెక్నాలజీ ఏంటో నాకు ఇవ్వమని కోరుతున్నారు వాళ్ళకి చెప్పే టెక్నాలజీ కాదు బాస్ మా దగ్గర సాఫ్ట్వేర్ ఉంది అదే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వారినిసలు కష్టపడ్డాం ఐదు సంవత్సరాలు పోరాడాం ఈ పోరాటం మనం మర్చిపోకూడదు నేను నెల్లూరు జిల్లాకు అనేక సార్లు వచ్చా నన్ను అవమానించారు అనేక మాటలు అన్నారు శాసనసభ సాక్షిగా తల్లిని అవమానించారు కానీ ఆనాడే చెప్పాం గెలిచి మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం మీరు కొట్టే దెబ్బ అదుర్స్ భారతదేశ చరిత్రలోనే ఎప్పుడు రాని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు కూర్టు మీ కవేశం చేసిందంటే దాని వెనకాల మీ కష్టం మీ చమట మీ రక్తం ఉంది అందుకే మన మహానాడులో చెప్పా కార్యకర్తలే అధినేతని ఇది చెప్తాం కాదు నేను నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఫస్ట్ కార్యకర్తలని కలుస్తున్నా లేదంటే ఏ నియోజకవర్గం కలిగినా ఉత్తమ కార్యకర్తలు కలుస్తున్నా కార్యకర్తలు కలిసిన తర్వాతనే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాం మీరు లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు ఈ రోజు ఈ సమావేశం పెట్టుకున్న మీరు ఎదుర్కొంటున్న కష్టాలేంటి నేరుగా తెలుసుకునేదానికే ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్నట్టు వివరించాలి ఆ కసి మనలో పోకూడదు మీరు నా వైపే చూస్తారు అది జగన్మోహన్ రెడ్డి గారితో పోరాడతాం ఇంకో వైపు ఉంది అది బాబు గారితో పోరాడతాం అంటే ఒక సంస్కరణ తీసుకురాలి పార్టీలో ఒక మార్పు తీసుకురాలంటే అహర్నిస్తలు నేను కష్టపడతాను వేదిక మీద కొంతమంది తెలుసు నేను ఎంత పోరాడతాను ఒక మార్పు తీసుకురాలంటే పార్టీ కూడా తేలికంది కాదు సీనియర్లు ఉంటారు వాళ్ళని గౌరవించాలి విధి విధానాలు పాటించాలి ఒక క్రమశిక్షణతో మనం ముందరికెళ్ళాలి కొన్ని నిర్ణయాలు అయితే నాకు సంవత్సరం పట్టింది కొన్ని అయితే రెండు సంవత్సరాలు పట్టింది కానీ నమ్ముకున్న సిద్ధాంతం కోసం నేను పోరాడా నేనే వదిలిపెట్ట కానీ చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్న తర్వాత తల వంచి నేను అమలు చేస్తా ఎందుకంటే సిద్ధాంతం ఒకటే పార్టీ ఫస్ట్ కార్యకర్తలు ఫస్ట్ అప్పుడే మనందరం కలిసి కట్టుక కలుగుతాం కలుద్దాం మాట్లాడదాం వార్డు అధ్యక్షుడు ఉన్నారు పట్టణ పార్టీ ఉంది ఎమ్మెల్యే గారు ఉన్నారు ఏకంగా ఇన్ఛార్జ్ మంత్రి గారు ఉన్నారు ఎంపీ గారు ఉన్నారు పార్లమెంట్ పార్టీ అధ్యక్షుడు ఉన్నారు జోనల్ కోఆర్డినేటర్ ఉన్నారు అందరూ కలిసి కట్టుగా మాట్లాడుకోవాలి మన సమస్యలు మనమే పరిష్కరించుకోవాలి అది దయచేసి గుర్తు పెట్టుకోవాలని ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ నేను కోరుతున్నా అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం చేశాం తల్లికి వందన అందజేశాం వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాం మూసేసిన అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభించాం మన భూములన్నీ కొట్టేసేదానికి తీసుకొచ్చిన ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ మనం రద్దు చేశాం దీపం పథకం ద్వారా ఉచితంగా సిలిండర్లు ఇచ్చాం రోడ్ల పైన పడిన గుంతలు కూడా మనం పూర్చాం మీరు అందరూ అనుకోవచ్చు అదే ముందు లేరా భయని ఆ ఒక్క కార్యక్రమం రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది ఐదు సంవత్సరాలు ఒక్క గుంత కూడా పూర్చలేదు మహాన్ బాడు మనం చేయాల్సి వచ్చింది రెండు వేల కోట్ల రూపాయలు ఒక్క కార్యక్రమానికి అయింది ఇట్లా ఇచ్చిన హామీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిలబెట్టుకుంటూ వెళ్తున్నాం మనం ప్రజల్లోకి వెళ్ళాలి మనం మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఒక్క డిఎస్సి ఇలా మనం ఇచ్చాం డిఎస్సి దానిపైన ముప్పై రెండో ముప్పై మూడు కేసులు పెట్టారు వాళ్ళే సుప్రీం కోర్టు వరకు వెళ్లి పోరాడి ఈ రోజు డిఎస్సి పూర్తి చేశాం మనకు ఉపాధ్యాయులు ఆగస్ట్ మాసంలోనే చేతికి వస్తుంది మాట్లాడాలి చేసిన పనులు చెప్పాలి చేయాల్సింది కూడా బాధ్యతగా చెప్పాలి ఈరోజు పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తున్నాయి ఒక టీసీఎస్ కానివ్వండి కాగ్నిసెంట్ కానివ్వండి ఇవన్నీ మన రాష్ట్రంకి వస్తున్నాయి ప్రాంతానికి పెద్ద ఎత్తున రిఫైనరీ కూడా రాబోతుంది రెండు మూడు సంవత్సరాల్లో మనకి కంపడతాయి అన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి ఎందుకంటే ఒక్క అలక వల్ల ఎంత ఇబ్బంది పడ్డామో ఐదు సంవత్సరాలు మనందరం అనుభవించాం ఒక నరకం అనుభవించాం మనకి బయటికి రానిలా మహిళలు కష్టపడి పని చేస్తుంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు ట్రోల్ చేశారు మహిళలను అవమానించే విధంగా మాట్లాడారు అందుకే అన్ని గుర్తు పెట్టుకోవాలి మనం మంచి రోజులు వచ్చేసినాయి ఏదో మనం పని చేసుకుంటూ వెళ్తున్నాం అంటే రాబోయే రోజుల్లో చాలా ఇబ్బంది పడతాం ఇది జాగ్రత్తగా ఉండాలి ఒక మాజీ ముఖ్యమంత్రి ఒక మనిషిని పరామర్శించడానికి వెళ్తే ముగ్గురు చంపాడు కార్ కింద పడేసి చంపేశాడు రెండో వ్యక్తి అక్కడికి వెళ్ళేటప్పుడు ఊపిరి ఆడలేక చనిపోయాడు మూడో వ్యక్తి అంబులెన్స్ లో ఇరకపోయాడు ట్రాఫిక్ తో జన సమీకరణ మనం చేయలేక కాదు ప్రజలు ఇబ్బంది పడకూడదు మన వల్ల ప్రజలు నష్టపోకూడదు మనం ఆలోచించాం అరే ఒక కార్యకర్త కార్ కింద పడితే కనీసం దిగి చూసే మనసు లేదండి ఆ కార్యకర్తను తీసుకుని రోడ్ పక్కన పడేసి వెళ్ళిపోయారు అదే కానీ దిగి చూసి హాస్పిటల్ పంపించుంటే ఆ వ్యక్తి ఈ రోజు బతికే పరిస్థితి ఆయన ఈరోజు ఎవరిని పరామర్శిస్తున్నాడు బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ మన తెల్లానికి వెళ్ళింది ఎవరండి గంజాయి బ్యాచ్ మీ నాన్నగారు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడే నూట అరవై నాలుగు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చంపేశారు ఆనాడే భయపడలేదు ఈయన రపరపకు భయపడతావా ఏం ఆడతాడు పావుగారిని బయటికి రాకుండా గేట్ కే తాళం వేశాడు ఆయన తాడుగట్టాడు ఈయన ఆడతాడు అంటే చూడండి ప్రతిపక్షంలోకి వచ్చినా కూడా మనుషులు మార్పు లేదు నియోజకవర్గానికి వచ్చే గల ప్రధానంగా నెల్లూరు సిటీతో మంగళగిరి పోటీ పడుతుంది నో సెకండ్ థాట్ కానీ కష్టపడాలి ఒక బాధ్యతగా పనిచేయాలి ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే మనందరం ఈరోజు రాజకీయాల్లోకి వచ్చామంటే ఒక మార్పు చేసినానికి వచ్చాం ప్రజలకి సేవ చేసినానికి వచ్చాం మన జీవిత ప్రయాణంలో మనం ఎంతో మందికి సహాయం చేసిన ఒక అధికారంలో ఉన్నప్పుడు ఒక సంవత్సరంలో అన్ని పనులు చేయగలుగుతాం అది ఒక పార్టీ గొప్పతనం ఒక వ్యవస్థ గొప్పతనం మై టీడీపీ యాప్ ఉంది ఇప్పుడు మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం ఆ యాప్ లో ఎంటర్ చేయాలి దానికి కారణం కూడా ఒకటే పని చేసే వాళ్ళకి ఫోటోలు వాళ్ళ మధ్యన తేడా ఉండాలని మీరే పదే పదే నన్ను కోరారు అందుకే తీసుకొచ్చాం సో ఎవరైతే పని చేస్తారో వాళ్ళని గుర్తించేదానికి తీసుకొచ్చాం టెక్నాలజీతో మన అందరం అనుసంధానం అవ్వాలి నేర్చుకోవాలి మీరు టెక్నాలజీ అందరు బాగా వాడతారు కదా సో పార్టీ నుంచి మీకు ఏం తెలియజేయాలని నేరుగా మై టీడీపీ యాప్ ద్వారా తెలియజేస్తాం ఒక పట్టుదల ఒక క్రమశిక్షణతో పనిచేయాలి ఒక రెండు రోజులు పట్టినా ప్రతి గడప దొక్కాలి మనం చెప్పాల్సింది చాలా వివరంగా ప్రజలు తెలియజేసి బాధ్యత మనపడి ఉంది వాళ్ళ ఒకవేళ ఏమైనా సమస్య తెలియజేస్తే అదే యాప్ లో ఎంటర్ చేసే మార్గం కూడా ఇచ్చాం ఫీడ్బ్యాక్ మెకానిజం మీరు కూడా మాకు తెలియజేస్తే ఇంట్లో ఇది ఇది ఒక ఐడియా వస్తుంది పార్టీ కూడా అది మళ్ళీ బాబు గారి ముందలు పెట్టి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి పాలసీలు ఇంకా మెరుగు ఎట్లా మెరుగుపరచాలి దానిపైన మేము చర్చిస్తాం చివరిగా రెండు మూడు విషయాలు చెప్పదలుచుకున్నా ఒకటి కేసులు ఎవరి పైన అయితే ఉంటే దయచేసి పార్టీ ఆఫీస్కి వెళ్లి అక్కడ శ్రీకాంత్ అని ఉంటాడు వివరాలు మొత్తం ఇవ్వండి ఇప్పటికీ రెండు వేల తొమ్మిది వందల కేసులు దొంగ కేసులు పెట్టారని మాకు తెలిసింది వివరాలన్నీ మా దగ్గర ఉన్నాయి సుమారుగా పదమూడు వందల కేసులు ఇప్పటికీ క్లియర్ మిగతా అని కూడా పద్ధతి ప్రకారం చేస్తున్నాం అన్ని కేసులు ఒకేసారి తీలేవు ఎందుకంటే చార్జ్ షీట్ అయినా కొన్ని ఉంటాయి కోర్టులో కొన్ని ఉంటాయి ఆ ప్రక్రియ పూర్తవాలి జాతీయ అధ్యక్షులు వారు నాకు ఇచ్చిన ఆదేశాలు డిసెంబర్ కల అన్ని కేసులు ఎత్తేయాలని చెప్పారు దాని తర్వాత మీరు వచ్చినప్పుడు కేసు ఉందంటే నాకు పడితే దెబ్బలు ఇదిగోండి అన్న ఇది కేసు అంటే నేను తీపిచ్చిపోతే తప్పు నాకు రెండోది గతంలో కొన్ని పనులు చేశాం ప్రజల కోసం చేశారు రోడ్ అని డ్రైన్ అని తనే కార్యక్రమాలు చేశారు బిల్స్ పెండింగ్ ఉన్నాయి టెన్ పర్సెంట్ ఎంత ఉంది ఒక మూడు వందల కోట్లు అది కేంద్ర ప్రభుత్వంతో కూడా కోఆర్డినేట్ చేస్తాం ప్రీ ప్రీక్లోజ్ చేశారు ఉపాధి హామీ కింద అది తెరిపించి డబ్బులు తిరిగి ఇప్పించే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది పార్టీ హౌస్కి వెళ్ళండి వివరాలు తెలియజేయండి ఆ బిల్స్ అందించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖం తెలుపుతున్నాం చేస్తున్న కార్యక్రమాలు చెప్పాలని ఛాలెంజ్ చేయాలి ఈ రోజు మీరు సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో స్కూల్ కిట్ ఇస్తున్నాం నాణ్యత చూసారా బట్ట క్వాలిటీ చూసారా బుక్స్ క్వాలిటీ చూసారా ఈరోజు స్కూల్స్ లో సన్న బియ్యం ఇస్తున్నాం మధ్యాహ్న భోజనం పథకంలో ఇట్లా అద్భుతంగా మనం చేస్తున్నాం కార్యక్రమాలు చేయక కాదు చేసిన చెప్పాలి చేయాల్సి ఉంది అన్ని చేసాని నేను చెప్పట్లేదని అందుకే సుపరిపాలనలో తొలి అడుగు అని పేరు పెట్టాం నూట యాభై ఒకటి పదకొండు అయింది కారణం ఏంటి అహంకారం వాళ్ళు మాట్లాడిన విధానం ప్రజలు మన దగ్గర కోరేది పలకరింపు ఆప్యాయంగా మాట్లాడాలని అందరి నమస్కారం జై తెలుగుదేశం జై తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం జోహార్ అన్న ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్ జై హింద్